ఓకే. గౌరవ శాసనసభ్యులు ముఠా గోపాల్ గారికి, గౌరవ శాసనసభ్యులు కాలేరు వెంకటేష్ గారు, గౌరవ శాసన మండలి సభ్యులు నవీన్ రావు గారు, మా పార్టీ కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, మా నాయకులకు, కార్యకర్తలకు, ఈరోజు సనత్ నగర్ ఇండస్ట్రియల్ ఏరియా సుమారు 87 ఎకరాల 31 గుంట. ఇది ఎక్స్క్లూజివ్గా ఇండస్ట్రియల్ ఏరియా, ఇక్కడ రెసిడెన్స్ ఏమి ఉండవు. అయితే ఇట్లా హైదరాబాద్ సిటీలో, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో పక్కన బాలానగర్ కానివ్వండి, జీడిమెట్ల, పాషమైలారం కానీ, కుషాయిగూడ కానీ, అజామాబాద్ కానీ, చెర్లపల్లి కానీ, ఉప్పల్ కానీ, ఎల్బీ నగర్, మహేశ్వరం ప్రాంతాలలో 9292 ఎకరాల భూమి. ఇది ఒకప్పుడు ఇంత జనాభా లేనటువంటి సందర్భంలో ఇక్కడ ఇండస్ట్రియల్ జోన్స్ ఆ రోజు ప్రభుత్వాలు ఏర్పాటు చేసినాయి. ఇది దగ్గర దగ్గర 70-80 సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఇండస్ట్రియల్. ఆ రోజు ప్రభుత్వాలు ఆలోచన చేసినాయి, ఇండస్ట్రీ వస్తే ఎంప్లాయ్మెంట్ వస్తుంది, ప్రభుత్వానికి కూడా ట్యాక్స్లు వస్తాయి, ప్రజలకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, ఫెసిలిటీస్ క్రియేట్ చేయాలన్న ఉద్దేశంతో మరి చేపట్టడం జరిగింది. కొన్నేమో ప్రభుత్వ స్థలాలు, కొంతనేమో ప్రైవేట్ వ్యక్తుల ద్వారా అక్వైర్ చేసినటువంటి స్థలాలు. కాలక్రమేణా 5 లక్షల జనాభా ఉండే హైదరాబాదు ఈరోజు బాగా విస్తరించి మన ప్రాంత వాస్తవ్యులే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి కూడా సెటిల్ అయినటువంటి సందర్భాలని మనం మన కళ్ళారా చూసినాం. దగ్గర దగ్గర 1,50,00,000 జనాభా పెరిగిపోయింది గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో. కానీ ఇప్పటికీ ఫెసిలిటీస్ కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు. వాటర్ కానివ్వండి, సివరేజ్ కానివ్వండి, స్టామ్ వాటర్ కానివ్వండి, ఎలక్ట్రిసిటీ కానివ్వండి, ఇవన్నీ ఇబ్బందులు జరుగుతున్నాయి. అయితే దీంట్లో ప్రధానంగా ఏంటంటే ప్రభుత్వం ఒక నూతన పాలసీ తీసుకొచ్చింది, హైదరాబాద్ ఇండస్ట్రియల్ ట్రాన్స్ఫార్మేషన్ పాలసీ అని తీసుకొచ్చింది. దీంట్లో పెద్ద దోపిడీ జరగబోతుంది.
సార్ని ముందుకు రమ్మా.
అన్న జరిగిట్రా అన్న, నువ్వు అటు ఉండకు, ముందు ఉండకు.
అందరికీ నమస్కారం.
స్పీకర్ ఇక్కడ తెమ్మన్నా.
ఈనాడు మనం చూస్తున్నాము, ఈ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజానికాన్ని మర్చిపోయి పూర్తిగా ప్రభుత్వం ఇచ్చిన హైదరాబాద్ సిటీలో కానీ యావత్ తెలంగాణ ప్రాంతంలో చిన్న పాఠశాల కట్టుకుందామన్నా కానీ, ఒక కమ్యూనిటీ హాల్ కట్టుకుందామన్నా కానీ, ప్లస్ ఇంకోటి
ఆర్కేనా స్పీకర్ ఇక్కడ తెమ్మన్నా.
శ్మశాన వాటికలు కట్టుకోవడానికి కూడా స్థలం లేకుండా చూస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బొందబెట్ట కేసీఆర్ గారి పాలనలో ఏ విధంగా అయితే ప్రభుత్వ భూములను పరిరక్ష ఆనాటి ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీకి దక్కిన సంగతి చూస్తూనే ఉన్నాము. ఈనాడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఆయన నానుడితోటే ప్రభుత్వాన్ని నడిపిస్తున్న సంగతి చూస్తున్నాము. పేద ప్రజానికానికి అన్యాయం చేస్తున్నారు. మరి ఎక్కడ
స్వామి టీవీ రైట్ ఉండండి, వస్తలేదు ఇప్పుడు.